కేంద్రం తెచ్చిన కొత్త జీఎస్టీ సంస్కరణలతో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. ప్రస్తుతం పన్నెండు శాతం జీఎస్టీ ఉండే వస్తువుల్లో తొంభై తొమ్మిది శాతం, ఐదు శాతం జీఎస్టీలోకి ఇరవై ఎనిమిది శాతంలో ఉన్న వస్తువుల్లో తొంభై శాతం వరకు పద్దెనిమిది శాతం స్లాబ్లోకి వస్తున్నాయి. భారీగా ట్యాక్స్ తగ్గుతుంది.
ఈరోజు ఇక్కడ చూసినప్పుడు కేంద్రం దివాళీ బోనస్ అని చెప్పారు, కానీ మనందరికీ పండుగలు దసరాతో స్టార్ట్ అవుతాయి. ఇరవై రెండు అమలు అవుతుంది. దసరా నుంచి మనకి దీపావళి వస్తుంది, దీపావళి తర్వాత సంక్రాంతి వస్తుంది. ఈసారి అన్ని పండుగలు ఘనంగా జరుపుకునే అవకాశం వస్తుంది. నిజమైన స్ఫూర్తితో పండుగలు చేసుకోవడానికి పేదవాడికి అవకాశం వస్తుంది. అధ్యక్ష, నేను ఎప్పుడు చెప్పేవాడిని, సంక్రాంతికి ఒకసారి కానుక కూడా ఇచ్చాం, పేదవాళ్ళు పండుగ చేసుకోలేరని. ఈ రోజు ఈ యొక్క రిఫార్మ్ వల్ల తొంభై తొమ్మిది శాతం ఎవరైతే పన్నెండు శాతం ఓల్డ్ స్లాబ్ రేట్ ఉన్నారో వాళ్ళకందరికీ జీరో శాతానికి వచ్చేస్తున్నారు. ఇంకొక పక్క తొంభై శాతం గూడ్స్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి వస్తున్నాయి. ఈ విధంగా గణనీయమైనటువంటి ట్యాక్స్ రిడక్షన్ వస్తుంది. ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.